R15 కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి, అద్దరిపోయే బండ్లు అయితే ఉన్నాయి. మీకు వస్తున్నాయి, అలా సేల్ అయిపోతున్నాయి. కొత్త కొత్త బండ్లు, చాలా మంచి బండ్లు, ప్రీమియం బండ్లు అయితే వస్తున్నాయి. సో చూసుకోవచ్చు, చాలా చాలా మంచి బండ్లు. మన ఛానల్ తరపున వచ్చినానంటే మీకు 5 నుంచి 10,000 వరకు డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి బండికి ఫైనాన్స్ అవుతుంది. మినిమం 20,000 నుంచి అయితే డౌన్ పేమెంట్స్ అయితే కట్టుకోవచ్చు. బ్రాండ్ న్యూ బండ్లు, ఇది కానీ ఇది కానీ ఇది కానీ, సో అది కానీ అది కానీ, ఇవన్నీ కూడా కొత్త బండ్లు, చాలా కొత్త బండ్లు, బ్రాండ్ న్యూ లుక్ లో ఉన్నాయి. సో అన్నింటికీ ఫైనాన్స్ అయిపోతుంది. సో అన్ని బండ్ల మీద 5 నుంచి 10,000 వరకు మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అంటే డిస్కౌంట్ ఉంటుంది. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. సో మీకు ఒక 20,000 నుంచి మినిమం డౌన్ పేమెంట్ అయితే చేసుకోవచ్చు. ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. ఏ ఒక్క బండి కూడా వదిలిపెట్టలేదు మీకోసం. అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని మీ సోదరుణ్ణి సపోర్ట్ చేయండి, ఓకేనా? అండ్ మీ ఫ్రెండ్స్కి ఏమైనా ఇందులో మీకు నచ్చిన బండ్లు ఉంటే, మీ ఫ్రెండ్స్కి నచ్చిన బండ్లు ఉంటే వాళ్ళకు కూడా ఇవి షేర్ చేయండి మీకు. సో బండ్లు అయితే అద్దరిపోతున్నాయి, చాలా బండ్లు అయితే ఉన్నాయి, కొత్త కొత్త బండ్లు చాలా బండ్లు అయితే వచ్చినాయి. సో మన ఛానల్ తరపున వచ్చినామని చెప్పి, ఓకేనా? రైడర్ రవిప్రకాష్ ఛానల్ మిస్ అవ్వద్దు, చాలా బ్రహ్మాండమైన వీడియోస్ అయితే రాబోతున్నాయి మీకోసం. అయితే మంచి మంచి కంటెంట్ అయితే తీసుకొని రాబోతున్నాను. సో టెస్ట్ రైడ్ వీడియోస్ కూడా వస్తున్నాయి అనమాట మీకు, ఇంకా పండగే, ఓకేనా? సో మీకోసం చాలా అయితే చేస్తున్నాను, చాలా ఆలోచనలు ఉన్నాయి, ఇంప్లిమెంట్ చేయాలి. అన్ని పనులు ఒక్కనే చేసుకొని ఒక్కడే చేయడం వల్ల కొంచెం ప్రెజర్ అవుతుంది, అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes. So ఈ రోజు వచ్చేసి ఈ రోజు ఏంటి 2వ తారీఖు అనమాట. ఓకే, మార్చా ఏప్రిల్ 2వ తారీఖు. బండ్లు అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో నిన్న వీడియో పెట్టాము, డ్యూక్ 250 అయితే వెళ్ళిపోయింది. సో నిన్న వీడియో చేసి ఇవాళ పెట్టాము, ఇవాళ వీడియో పెట్టాము, ఇవాళ వెళ్ళిపోయింది బండి. సో చూసుకోండి అట్లా ఉంటుంది బండ్లు. బండ్లు అయితే కొత్త కొత్త బండ్లు, సూపర్ సూపర్ బండ్లు అయితే వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. Dream Bikes లో చాలా బండ్లు. సో డ్యూక్ లో కానీ కొత్త కొత్త బండ్లు, ఎన్ని బండ్లు వస్తూ ఉంటాయి, ఎన్ని బండ్లు సేల్ అవుతుంటాయి అనేది మీకు అర్థం చేసుకోవాలి. అన్ని బండ్లు అయితే వచ్చిపోతుంటాయి. సో కొత్త కొత్త బండ్లు, బ్రాండ్ న్యూ బండ్లు అయితే ఈ బండి కూడా ఇప్పుడే వచ్చింది. సో చూసుకోండి, సో ఇప్పుడే వచ్చింది 2వ తారీఖు. ఇవాళ టైం వచ్చేసి 9 దాటింది అనుకుంటా. సో చాలా బండ్లు అయితే ఉన్నాయి, అన్ని బ్రాండ్ న్యూ బండ్లు ఉంటాయి. చాలా వరకు కొత్త కొత్త బండ్లు అయితే ఉంటాయి. ఇక్కడ చూసుకోండి, ఎక్స్ట్రీమ్ చాలా చాలా బండ్లు అయితే వచ్చినాయి. R15 కానీ కొత్తవి చాలా బండ్లు అయితే వచ్చినాయి. అన్ని చూసిద్దాం. RAVIPRAKASH LIFESTYLE Instagram లో కూడా మీరు వెళ్ళి ఫాలో అవ్వండి, అక్కడ కూడా మంచి అప్డేట్స్ అయితే ఇస్తున్నాము. సో ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? రైడర్ రవిప్రకాష్ ఛానల్ మిస్ అవ్వద్దు, చాలా బ్రహ్మాండమైన వీడియోస్ అయితే రాబోతున్నాయి మీకోసం. అయితే మంచి మంచి కంటెంట్ అయితే తీసుకొని రాబోతున్నాను. సో టెస్ట్ రైడ్ వీడియోస్ కూడా వస్తున్నాయి అనమాట మీకు, ఇంకా పండగే, ఓకేనా? సో మీకోసం చాలా అయితే చేస్తున్నాను, చాలా ఆలోచనలు ఉన్నాయి, ఇంప్లిమెంట్ చేయాలి. అన్ని పనులు ఒక్కనే చేసుకొని ఒక్కడే చేయడం వల్ల కొంచెం ప్రెజర్ అవుతుంది. అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాం, ఓకేనా? సో ఇక్కడైతే చాలా బండ్లు ఉన్నాయి, అన్ని చూసేద్దాం, వచ్చేసేయండి, ఓకే? సో ఇక్కడ మీకు ఏంటంటే మినిమం ఒక 20,000 నుంచి అయితే మీరు డౌన్ పేమెంట్స్ అయితే కట్టుకోవచ్చు. సో బండి ప్రైస్ని బట్టి మీకు మోడల్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, అండ్ మీ సిబిల్ స్కోర్ బట్టి కూడా మీకు డిపెండ్ అయి ఉంటుంది. ఫైనాన్స్ అయితే ప్రతి ఒక్క బండికి ఫైనాన్స్ చేస్తారు, ఓకేనా? సో చూసుకోండి, అన్ని బండ్లు ఉన్నాయి, చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ప్లాటినా బ్రాండ్ న్యూ లుక్ లో అయితే కనిపిస్తుంది. ప్లాటినా 110 cc, okay, Comfortech అని ఉంది, ఇది చూసుకోండి. సో చాలా బాగుంది బండి అయితే. ఇది తిరిగింది 4354 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఓన్లీ 4000 కిలోమీటర్స్ తిరిగిన బండి 79,000కి 2024 మోడల్, 24 మోడల్ అందుబాటులో ఉంది. చూసుకోండి, బ్రాండ్ న్యూ బండి అనమాట, అంత బాగుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇది వచ్చేసి సో RC 200, RC 200 బండ్లు అయితే కొత్త బండ్లు, స్టాండ్ బై మోడ్ లో ఉండి మీకు కొంచెం అట్లా డైరెక్ట్ గా కొంచెం కనిపిస్తున్నాయి, దుమ్ము ఎక్కువ పట్టిపోతా ఉంటది. బట్ బండ్లు మాత్రం బ్రాండ్ న్యూ బండ్లు అన్నారు, చాలా కొత్త బండ్లు అయితే ఉంటాయి. ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. సో ఈ బండి యొక్క డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే 1.98 చెప్తున్నారు. 23 మోడలు, చాలా తక్కువ తిరిగింది, 1900 మాత్రమే తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది. 1,98,000 చెప్తున్నారు RC 200. చూసుకోండి, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. సో ఎక్కడ చూసుకున్నట్లయితే 125 cc, ఇది RC 125 cc చూసుకోవచ్చు.
సో బాడీ మొత్తం సేమ్ లుక్ ఉంటుంది, పవర్ ఒక్కటే తక్కువ. సో ఇది చూస్తే 2022 మోడల్, 1,45,000 చెప్తున్నారు. 1,45,000 ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే RC 390, RC 390 ఇది కూడా చాలా బాగుంది. ఓల్డ్ లుక్ లోని 21 మోడల్ ఇది, 2,19,000, 2,19,000 చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఓల్డ్ లుక్ లో చాలా బాగుంది బండి. సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు డ్యూక్ ఉంది, 2,19,000, 23 మోడల్ డ్యూక్ 250 cc, 5,000 మాత్రమే తిరిగిన బండి. సో 2,19,000. అండ్ మనకి ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది 250 cc, 2023 model, 13,000 తిరిగింది ఇది, 1,99,000, 1,99,000. ప్రైజులన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. 1,85,000కి మీకు 23 మోడల్ డ్యూక్ 200 అయితే అందుబాటులో ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే 1,49,000కి 22 మోడల్ డ్యూక్ అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. సో RC 125 cc, ఇది కూడా మీకు బెస్ట్ ప్రైస్ లో ఉంది, ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తే మనకు డోమినార్ లో కూడా 250 cc, చాలా కొత్త బండి ఇది, 2024 మోడల్, కొత్త బండి, 7,000 మాత్రమే తిరిగింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1,65,000, 1,65,000కి మీకు. సో బండ్లు అయితే అద్దరిపోతున్నాయి, చాలా బండ్లు అయితే ఉన్నాయి, కొత్త కొత్త బండ్లు చాలా బండ్లు అయితే వచ్చినాయి. సో మన ఛానల్ తరపున వచ్చినామని చెప్పండి, రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చినా అని చెప్తే మీకు ప్రైస్ లో 5 నుంచి 10,000 వరకు డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు ప్రతి బండి పైన ఫైనాన్స్ అవుతుంది, మినిమం ఒక 20,000 నుంచి అయితే డౌన్ పేమెంట్స్ అయితే కట్టుకోవచ్చు. సో చూసుకోండి, చాలా బాగుంటాయి బండ్లు అయితే. అండ్ బ్రాండ్ న్యూ బండ్ల బా, 24 మోడల్, 7,000 మాత్రమే తిరిగింది, 1,65,000 డోమినార్. సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే 1,98,000కి మీకు డ్యూక్ 250 cc 23 model, 24,000 తిరిగింది ఇది. ఓకే, సో ఇక్కడ చూస్తే సో దీని మీద ఒక 10,000 తగ్గించారు. 200 cc 24 model, 5,000 మాత్రమే తిరిగిన బండి, 1,99,000కే, 1,99,000కే డ్యూక్ 200 అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఇది 1,79,000, 1,79,000కే, 1,79,000కే 12,000 మాత్రమే తిరిగిన బండి, 23 మోడలు అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే 1,39,000, 1,39,000కే 2020 మోడలు అందుబాటులో ఉంది. లియాన్సినో, సారీ వెట్పిలేన్, ఇది వెట్పిలేను హస్క్వర్నా నుంచి. ఇది వచ్చేసి 1,49,000, 1,49,000కే 21 మోడలు హస్క్వర్నా. ఓకే, సో ఇక్కడ చూస్తే NS 160 అయితే ఉంది, చూసుకోవచ్చు ఈ కలర్ లో ఈ లుక్ తోని. సో ఇది వచ్చేసి 75,000కే ఉంది, 75,000కే మీకు 21 మోడల్ NS అయితే అందుబాటులో ఉంది. ఈ కలరు ఈ లుక్ తోని మీకు 75,000కే NS అయితే అందుబాటులో ఉంది, అది కూడా 21 మోడల్ చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఇది వచ్చేసి 1,39,000, 1,39,000కి 2020 మోడలు, 22,000 తిరిగిన బండి అయితే హస్క్వర్నా అందుబాటులో ఉంది. అండ్ ఇది చూడండి బ్రాండ్ న్యూ అనమాట, బ్రాండ్ న్యూ ఉంది. సో లుక్ R15 కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి, అద్దరిపోయే బండ్లు అయితే ఉన్నాయి. మీకు బండ్లు అలా సేల్ అయిపోయి అలా సేల్ అయిపోతున్నాయి, అలా వస్తున్నాయి, అలా సేల్ అయిపోతున్నాయి. కొత్త కొత్త బండ్లు, చాలా మంచి బండ్లు, ప్రీమియం బండ్లు అయితే వస్తున్నాయి. సో చూసుకోవచ్చు, చాలా చాలా మంచి బండ్లు. మన ఛానల్ తరపున వచ్చినానంటే మీకు 5 నుంచి 10,000 వరకు డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి బండికి ఫైనాన్స్ అవుతుంది. మినిమం 20,000 నుంచి అయితే డౌన్ పేమెంట్స్ అయితే కట్టుకోవచ్చు. బ్రాండ్ బండ్లు, అద్దరిపోయే బండ్లు అయితే మీ ముందుకు అయితే తీసుకొని వస్తున్నాను. చూసుకోండి. ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చినా అని చెప్తే బెస్ట్ బెస్ట్ ప్రైస్ లో మీకు బండ్లు అయితే వస్తాయి. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతాయి. ఓకేనా? సో చాలా బండ్లు, అద్దరిపోయే బండ్లు అయితే ఉన్నాయి. చూసుకుందాం, వచ్చేసేయండి. 1,79,000, 1,79,000కే మీకు బండి ప్రైస్ చాలా తగ్గించేసినారు. 2023 మోడలు, 6,000 మాత్రమే తిరిగిన బండి, ఓన్లీ 6,000 కిలోమీటర్స్ తిరిగిన బండి అయితే మీకు అందుబాటులో ఉంది. సో R15 version 4 white colour లో తెల్లపిల్ల 1,79,000, 1,79,000కి అందుబాటులో ఉంది. బండి అయితే సూపర్ గా ఉంది, చాలా సూపర్ ఉంది. సో చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే రెడియోన్ 79,000కే మీకు 2024 మోడలు రెడియోన్ అయితే ఉంది. 11,000 మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. 89,000, 2020 మోడల్, 20లో రిజిస్ట్రేషన్ అయింది బండి, 89,000కే చూసుకోవచ్చు. 200 4V TVS లో అపాచి 200 4V. So అదనమాట. బండ్లు అయితే అదిరిపోతున్నాయి గాయస్, చాలా బండ్లు బ్రాండ్ న్యూ బండ్లు అయితే ఉన్నాయి. సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే 1,15,000, 1,15,000కే 23 మోడలు, 3,000 మాత్రమే తిరిగిన బండి, 160 4V Apache. So ఇది చూసుకోవచ్చు, ఇది కూడా. సో చూడండి, 160 4V 19 model, 79,000 చెప్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే 1,15,000కే మీకు 24 మోడలు అపాచి 160 వైట్ కలర్ లో ఉంది, కొత్త బండి. సో ఇది చూస్తే 89,000కే ఎన్ఎస్ ఉంది, 23 మోడలు, 18,000 తిరిగింది, ఎన్ఎస్ రెడ్ కలర్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే 22 మోడలు 1,65,000, 1,65,000కి R15M అయితే ఉంది. చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే, ఇక్కడ చూడండి, ఇది 1,09,000 NS 200 21 model, 12,000 మాత్రమే తిరిగింది, ఎన్ఎస్ 1,09,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే 1,89,000కి MT 15 24 model, అది కూడా 5వ నెల, 5,000 మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. 1,59,000 MT 15 22 model, 22,000 తిరిగిన బండి అందుబాటులో ఉంది. సో ఇక్కడ చూస్తే FZ అయితే అందుబాటులో ఉంది. సో ఇది చూడండి, బాగుంది బండి, 95,000కే 22 మోడలు 95,000కి అందుబాటులో ఉంది. అండ్ 79,000కి అందుబాటులో ఉంది మనకి ఇక్కడ. ఇది చూసుకుంటే FZ 250cc, ఇది 17 మోడల్, 79,000కి అందుబాటులో ఉంది బండి. బండ్లు బాగున్నాయి, 250cc చూసుకోండి, తక్కువ ప్రైస్లో. ఇది 89,000, 19 మోడల్ 89,000, FZ 250cc. ఇది 98,000కే 2022 మోడలు FZ version 3 29,000 తిరిగింది, 98,000. R15 ఉంది, 1,79,000కే మీకు R15 23 model అందుబాటులో ఉంది.
అండ్ ఇక్కడ చూస్తే 1,35,000, 1,35,000కి మీకు 22 మోడల్ అందుబాటులో ఉంది చూడండి, R15 version 3. So ఇక్కడ చూస్తే FZ, so ఇది కూడా తక్కువ ప్రైస్లో ఉంది, బ్లాక్ కలర్లో చూడండి, ఫోన్ చేసి కనుక్కోండి. 1,09,000 version 3 23 model FZ black కలర్లో. ఇది చూస్తే మీరు చూడండి, సో ఇది కూడా బ్లాక్ కలర్లో ఉంది FZ, 1,15,000, 23 model 1,15,000. ఇది 98,000, 22 మోడల్ FZS. ఇది 1,35,000కే రోనిన్ 23 మోడలు రోనిన్ 1,35,000కు ఉంది. ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. 89,000కి FZ 2022 model. ఇది 1,02,000 చెప్తున్నారు. FZ 2022 model FZS. FZX అయితే ఉంది 22 మోడలు 99,000కే, 99,000కే. అండ్ ఇక్కడ చూడండి 95,000కే మీకు FZX 22 model అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఇది 65,000కే మీకు 18 మోడలు ఇంట్రూడర్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే 95,000కే మీకు 2024 మోడలు ఓలా S1 air అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఇది ఈ విధంగా ఉంది. అండ్ అటువైపు బండ్లు స్టాక్ మీరు చూసుకోకపోతే ఖచ్చితంగా చూడండి, నిన్న ఇవాళ అప్లోడ్ చేశాను. సో ఇది రేపు వస్తుంది, 3వ తారీఖు వస్తుంది ఈ వీడియో. సో లేదు ఇంకా చూడలేదు, మనకు అంత ఓపిక లేదనుకుంటే కొత్త స్టాక్ కూడా చూద్దాం అనుకుంటే మరొక 3-4 డేస్లో అయితే మళ్ళీ అటువైపు కొత్త స్టాక్ వీడియో అయితే వస్తుంది, అది కూడా చూడండి, ఓకేనా. సో బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే జావా 42 జావా. సో జావాలో చూస్తే 21 మోడలు 1,39,000, 1,39,000కే జావా అయితే అందుబాటులో ఉంది, 42. అండ్ ఇక్కడ చూస్తే బెనెల్లి నుంచి ఇంపీరియల్, బెనెల్లి నుంచి ఇంపీరియల్ 1,29,000, 2020 మోడలు ఇంపీరియల్ చూసుకోవచ్చు. ఇది 400 cc అనమాట. మీకు ఎలా ఉంది బండి, సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు 85,000కే మీకు R15 version 2 16 model modified అనమాట, సూపర్ బైక్ లాగా మోడిఫై చేసింది. ఇది 1,09,000కే FZ 250 cc 21 model, 55,000కే 2020 మోడల్ అందుబాటులో ఉంది. అండ్ గ్లామర్ ఉంది ఇక్కడ, గ్లామర్ కూడా కొత్త బండి, ఇది కూడా కొత్త బండి, గ్లామరు చాలా కొత్త బండి చూసుకోండి. వీటన్నింటికి మీకు ఒక 20,000 డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్ లో కూడా తీసుకోవచ్చు. 1,49,000, 1,49,000కి మీకు అందుబాటులో ఉంది. అపాచీ RR 310 19 model, 2019 model 1,49,000, 1,49,000 చెప్తున్నారు. 19 మోడలు చూసుకోండి, 33,000 తిరిగింది. సో కంపేర్ చేసుకుంటే కొంచెం ఎక్కువనే తిరిగింది ఇది. 19 మోడలు చూడండి ఇట్లుంది.
సో ఇక్కడ చూస్తే 98,000కే మీకు 22 మోడలు హార్నెట్ 2.0 ఉంది. ఎఫ్జెడ్లు ఉన్నాయి తక్కువ ప్రైస్లో. మీరు 35,000 అట్లా ఏమన్నా చూస్తా ఉంటే 3 ఎఫ్జెడ్లు అయితే ఉన్నాయి. మూడు కూడా చూసుకోండి, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే మీకు 45,000కే మీకు యూనికార్న్ అయితే ఉంది. 45,000 ఓన్లీ 45,000కే మీకు యూనికార్న్ వస్తుంది. చూసుకోండి, మంచి టైర్లు, మంచి బాడీ లుక్ కండిషన్ తోని 45,000కే. ఇంకా ప్రైస్ నెగోషియబుల్. మన ఛానల్ తరపు నుంచి వస్తే మీకు ఇంకా ప్రైస్ లో డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో చూసుకోండి, సూపర్ ఉంది గైస్. రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. బండి యూనికార్న్ చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 350X, okay, థండర్బర్డ్లో 350X చూసుకోండి. బండి ఇది కూడా బాగుంటుంది, బండి బాగుంటుంది ఇది కూడా. 350X Thunderbird నుంచి చూడండి, ట్రై చేయండి, ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్ కావాలంటే. సో అవెంజర్లో రెండు బండ్లు ఉన్నాయి. సో రెండు బండ్లు కూడా మీకు బాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి 89,000 చెప్తున్నారు అవెంజరు. 180 అనుకుంటా, 160 స్ట్రీట్, 160 స్ట్రీట్. ఇది 19 మోడలు, 75,000, 220 స్ట్రీట్. అండ్ అవెంజరు ఇక్కడ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు 98,000, 2022 మోడలు, 98,000. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. 65,000కే 220 క్రూజ్ అయితే ఉంది. అండ్ ఇది కూడా మీకు చూసుకోవచ్చు. బండ్లు అవెంజర్లు అన్ని పక్కన వేసినారు, కాకపోతే బండ్లు మంచి కండిషన్ లోనే ఉన్నాయి. ఏంటంటే ఎక్కువ రోజులు అట్లా ఉంచి ఉంచి ఎక్కువ దుమ్ము, అట్లా దుమ్ము భయంకరంగా ఫామ్ అవుతుంటది, అందుకని ఇట్లా ఉన్నాయి. 59,000 ఇది 220 క్రూజు, 59,000. అండ్ ఇక్కడ చూస్తే ఇది 98,000, 160. అండ్ జిక్సర్లు కూడా ఈ బండ్లు కొత్త బండ్లు, చాలా తక్కువ తిరిగిన బండ్లు. సో మంచి బండ్లు అందుబాటులో ఉన్నాయి, చూడండి, ఫోన్ చేసి కనుక్కోండి, చాలా మంచి బండ్లు అన్నమాట. సో మీకు 250 cc, 150 cc కనుక్కోలేరు వీటిలో. ఇది చూస్తే నాకు తెలిసి 250 అనుకుంటా, ఫోన్ చేసి కనుక్కోండి. ఓకే, జిక్సర్లు మూడు బండ్లు ఉన్నాయి, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇది వచ్చేసి వెస్పా 18 మోడలు, 65,000, 65,000, 18 మోడలు. అండ్ ఇది 75,000, 2020 మోడలు, 75,000. ఇది 75,000, 75,000, 21 మోడలు. ఇది 2020 మోడలు, 75,000కి. సో ఇక్కడ చూస్తే హంటరు బ్లాక్ కలర్లో ఉంది, చాలా బాగుంది హంటరు. ఇది కూడా ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్ కావాలంటే. ఏరోక్స్ ఉంది, ఏరోక్స్ మీకు 1,05,000 అట్లా ఉంటుంది, కనుక్కోండి. అండ్ ఇక్కడ చూస్తే 1,05,000కే మీకు 2022 మోడలు, కాకపోతే 125 cc, look మాత్రం అదిరిపోతుంది. 600 మాత్రమే తిరిగింది, 1,05,000కి. చూసుకోండి, 125 cc but look మాత్రం సూపర్ ఉంది, చూసుకోండి. 1,05,000కే చాలా తక్కువ తిరిగిన బండి అందుబాటులో ఉంది. సో ఇక్కడ చూస్తే 1,45,000కే 24 మోడలు 220 F అయితే అందుబాటులో ఉంది. 1,09,000కి 21 మోడలు 220 F. So Activa 6G ఉంది, యాక్టివా 6G ఇది మీకు 89,000 చెప్తున్నారు. యాక్టివా 6G 24 model, 2024 model, 89,000. ఇది చూస్తే మీకు 150 cc AS 150 49,000 చెప్తున్నారు. 15 మోడలు 49,000 చెప్తున్నారు. AS 2015 model. So చూసుకోండి ఎలా ఉంది బండి. సో కొంచెం ఇక్కడైతే డ్యామేజ్ ఉంది, చూసుకోండి. బండి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి ఏదైనా కూడా, ఓకేనా? చెక్ చేసుకొని తీసుకోండి. బండి అయితే చూడడానికి నీట్గానే ఉంది, అక్కడక్కడ స్క్రాచెస్ ఉన్నాయి. అది 44,000 తిరిగింది ఇది. అండ్ ఇది చూడండి, ఇది చూస్తే మీకు 21 మోడలు 1,05,000కి 250 F250 Pulsar. And ఇది 79,000కే మీకు 220 180 F అయితే ఉంది, 20 మోడలు. అండ్ ఎక్స్ట్రీమ్ అనమాట, ఇది కూడా కొత్త బండి చెప్తాను నేను. సో ఎక్కడ చూసుకున్నట్లయితే ఇంట్రూడరు, ఇది కూడా ఫోన్ చేసి కనుక్కోండి. 250 cc FZ, ఇది ఒక 65,000 70,000 75,000 అట్లా ఉండొచ్చు, చూసుకోండి కనుక్కోండి. అండ్ ఇది చూస్తే మీకు 180 cc, నాకు తెలిసి 180 125. సో ఫోన్ చేసి కనుక్కోండి. డబల్ సీట్ ఉంది, రెడ్ కలర్లో పల్సరు. సో ఇక్కడ చూస్తే మనకు N160 ఉంది, 89,000, 2020 మోడలు. అండ్ 1,09,000కే మీకు 2022 మోడలు N250 అయితే ఉంది. అండ్ ఇక్కడ చూస్తే బుల్లెట్, ఎవరైనా బుల్లెట్ లవర్స్ ఉంటే కూడా మీకు బుల్లెట్ కూడా అందుబాటులో ఉంది. సో బుల్లెట్లు కూడా ఉన్నాయి. ఇది 1,79,000, 1,79,000కే క్లాసిక్ 350 2020 మోడలు అందుబాటులో ఉంది, చూసుకోండి. 1,79,000. అండ్ ఫైనాన్స్లు అయిపోతాయి అన్నింటికి. సో ఇక్కడ చూస్తే ఎక్స్ట్రీమ్ చాలా కొత్త బండి ఇది, చూసుకోండి. బ్రాండ్ న్యూ లుక్లో ఉంది, బ్రాండ్ న్యూ అనమాట, చాలా కొత్త బండి. ఇది మీకు 24 మోడలు, 9,000 మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. 98,000 చెప్తున్నారు, 98,000 చెప్తున్నారు. బండి కొత్త బండి, కొత్త బండి 98,000కి ఉంది. సో చూసుకోండి. అండ్ ఇది కానీ ఇది కానీ బ్రాండ్ న్యూ బండ్లు, ఇది కానీ ఇది కానీ ఇది కానీ, సో అది కానీ అది కానీ, ఇవన్నీ కూడా కొత్త బండ్లు, చాలా కొత్త బండ్లు, బ్రాండ్ న్యూ లుక్లో ఉన్నాయి. సో అన్నింటికీ ఫైనాన్స్ అయిపోతుంది. సో దీనికి చూస్తే ఇవి కూడా తీయలేదు, సో స్టిక్కర్లు కూడా తీయలేదు, అక్కడక్కడ వచ్చే స్టిక్కర్లు కూడా తీయలేదు. అంత కొత్త బండి, అంత కొత్త బండి అయితే మీకు అందుబాటులో ఉంది. ఇది చూసుకోవచ్చు, ఇది డెలివరీవి. సో ఇంత కొత్త బండి అయితే మీకు అందుబాటులో ఉంది, చాలా కొత్తగా ఉంది బండి. So same like showroom piece లాగా ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? సో అన్ని బండ్ల మీద 5 నుంచి 10,000 వరకు మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అంటే డిస్కౌంట్ ఉంటుంది. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. సో మీకు ఒక 20,000 నుంచి మినిమం డౌన్ పేమెంట్ అయితే చేసుకోవచ్చు, ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. బండ్లు అన్ని సూపర్గా ఉన్నాయి. సో చూసుకోవచ్చు, చాలా బండ్లు, అన్ని బండ్లు కూడా చూపించా, ఏ ఒక్క బండి కూడా వదిలిపెట్టలేదు మీకోసం. అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని మీ సోదరుణ్ణి సపోర్ట్ చేయండి, ఓకేనా? సో చాలా చాలా మంచి వీడియోస్ అయితే మీకోసం తెస్తూనే ఉన్నాను.
అర్థం చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఏమైనా ఇందులో మీకు నచ్చిన బండ్లు ఉంటే, మీ ఫ్రెండ్స్కి నచ్చిన బండ్లు ఉంటే వాళ్ళకు కూడా ఇవి షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళకు ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళు కూడా కొనుక్కునే దానికి అవకాశం ఉంటుంది. సో చూసుకోండి, రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది, చూసుకోండి, ఓకేనా. సో ఇది గైస్ వాళ్ళ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ RAVIPRAKASHLIFESTYLE Instagram కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. సో మళ్ళీ ఇంకొక వారంలో మళ్ళీ కొత్త స్టాక్తోని మీకు మీ ముందుకైతే వీడియో తీసుకొని వస్తాను, ఓకేనా. ఇక్కడ నుంచి సో చూస్తూ ఉండండి, మంచి మంచి కొత్త కొత్త బండ్లు అయితే వస్తూ ఉంటాయి Dream Bikes నుంచి, చూడండి, ఓకేనా. సో రైడర్ రవిప్రకాష్ ఛానల్ వెళ్ళి ఫాలో అవ్వండి, అక్కడ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మంచి కంటెంట్ అయితే రాబోతుంది, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేస్తే again, bye bye, thank you, thank you. Super ఉందబ్బా ఇదైతే, ఏమన్నా ఉందా, సూపర్.
గుప్పు మంది గుండెలోనా.